నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఒక రాష్ట్రంలో మొత్తం అన్ని ఎంపీ స్థానాలు ముక్క పోకుండా BJP చేతిలో ఉన్నాయి. అది ఏ స్టేటు? మోదీ అమిత్ షాల సొంత రాష్ట్రం గుజరాత్ కాదు, యోగి పాలిస్తున్న యూపీ కాదు, గతంలో ఎక్కువ సీట్లు సాధించిన సౌత్ స్టేట్ కర్ణాటక కూడా కాదు. అది ఏ రాష్ట్రమో తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే నేను చివరిలో చెప్తాను.
ஆரம்பிக்கலாமா?
ముందుగా 16 అణాల సౌత్ ఇండియన్ మోదీని ఒక్కసారి చూడండి. ప్రధాని నరేంద్ర మోదీ వేషం మాత్రమే కాదు, భాష కూడా మార్చారు.
నా కుటుంబ సభ్యులారా,
சகோதரி சகோதரமாரே, எல்லாருக்கும் என்டே நமஸ்கார். தமிழ் சகோதர் சகோதரர்களே, வணக்கம்.
எப்படி இருக்கீங்க?
நல்லா இருக்கேன்.
BJP కి సవాల్ విసురుతున్న సౌత్ ఇండియాను ఛేదించాలి అని చెప్పి BJP ఫిక్స్ అయింది. ఈ సార్వత్రిక ఎన్నికల్లో మిషన్ south india చేపట్టింది. ఈ విషయం ఎంతమందికి తెలుసు? మారిన వేష భాషలు, south india మీద పెరిగిన ప్రేమ కూడా ఈ మిషన్ సౌత్ ఇండియాలో భాగం. యాక్చువల్గా ప్రధాని నరేంద్ర మోదీ వేష భాషల్ని బట్టి ఆయన ఏ రాష్ట్ర ఎన్నికల మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారో ఈజీగా చెప్పేయచ్చు. గతంలో బెంగాల్లో ఎలక్షన్స్ కోసమే విశ్వకవి రవీంద్రుడిలాగా కనిపించడానికి ట్రై చేశారు అనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి.
బెంగాల్లో ఎలక్షన్ వస్తే గడ్డం పెంచుకొని రవీంద్రనాథ్ ఠాగూర్లా కనపడాలి. పురనీయమ. తమిళనాడులో ఎలక్షన్ వస్తే లుంగి కట్టుకో గిదావా. పంజాబ్ ఎలక్షన్ ఉంటే సర్దార్జీ పగిడి పెట్టాలి, మణిపూర్ ఎలక్షన్ ఉంటే అక్కడ టోపీ పెట్టాలి, ఉత్తరాఖండ్లో ఉంటే ఉత్తరాఖండ్ టోపీ పెట్టాలి. గిది టోపీలా.
ఈ సార్వత్రిక ఎన్నికల్లో ప్రత్యేకంగా పంచకట్టులో కనిపించడం కానీ, ఇలా పంచకట్టుతో ఓపెన్ టాప్ వాహనాల్లో ప్రచారం చేయడం కానీ BJP mission south ఇండియాలో భాగము. ప్రధాని నరేంద్ర మోదీ south india మీద చాలా ఎక్కువగా ఫోకస్ చేశారు అని చెప్పడానికి ఒక నిదర్శనం. ప్రతి రాజకీయ పార్టీ మనుగడ కూడా ఆ పార్టీ బన్నే వ్యూహాల మీద ఆధారపడి ఉంటుంది. వ్యూహ రచనే చాలా పార్టీల సక్సెస్ వెనుకున్న ప్రధాన కారణం. ఆ రాజకీయ వ్యూహాలకు చాణక్యుడు మన దేశంలో ఆద్యుడు అని చెప్పాలి. చాణక్యుడి రాజనీతి ఆడియో బుక్ కుకు ఎఫ్ఎంలో ఉంది. ఇప్పటికే 3 మిలియన్ల మంది ఆ ఆడియో బుక్ విన్నారు. మిగతా టైంలో కంటే ముఖ్యంగా ఈ ఎలక్షన్స్ టైంలో ఇలాంటి ఆడియో బుక్స్ వింటే గనక కరెంట్ పాలిటిక్స్తో, కరెంట్ పొలిటీషియన్లు, రాజకీయ పార్టీల వ్యూహాలతో మనం బాగా కనెక్ట్ అవ్వచ్చు, ఇంకా బాగా అర్థమవుతాయి. ఇది మాత్రమే కాదు, మన దేశ యువత ఎందుకు నిరుత్సాహంగా ఉంది, ఎందుకు పిడికిలెత్తి అనేక పోరాటాలు చేస్తోంది అని చెప్పే the ferment youth unrest in India అనే ఇంకో ఆడియో బుక్ కూడా కుకు ఎఫ్ఎంలో ఉంది. ఖచ్చితంగా ప్రతి యువతి యువకులు ఈ ఎలక్షన్స్ టైంలో ఈ ఆడియో బుక్ ఖచ్చితంగా వినాలి అని చెప్పి నేను స్ట్రాంగ్గా రికమెండ్ చేస్తున్నాను. కుకు ఎఫ్ఎం ఇప్పుడు 7 రోజుల ఫ్రీ ట్రయల్ ఆఫర్ తెచ్చింది కాబట్టి మీరేమీ పే చేయక్కర్లేదు. జస్ట్ నేను ఇచ్చిన డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకొని ఆడియో బుక్స్ వినడం స్టార్ట్ చేయండి. ప్రతి నెల కూడా 20 కొత్త ఆడియో బుక్స్ని కుకు ఎఫ్ఎం అప్లోడ్ చేస్తోంది. అలాగే బైట్స్ రూపంలో కూడా ఆడియో బుక్స్ని అప్లోడ్ చేస్తుంది. మనకు ఉపయోగపడే చాలా జానర్లలో ఆడియో బుక్స్ ఏ ఏజ్ వాళ్ళకైనా ఏ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకైనా ఉపయోగపడే ఆడియో బుక్స్ కుకు ఎఫ్ఎంలో ఉన్నాయి. మీకు నచ్చితే మంత్లీ సబ్స్క్రిప్షన్ కూడా తీసుకోవచ్చు, ఎప్పుడైనా క్యాన్సిల్ చేసుకునే ఆప్షన్ ఉంది. కుకు ఎఫ్ఎం డౌన్లోడ్ చేసుకోకపోతే కనుక డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. మీ మనసుకు నచ్చిన ఆడియో బుక్స్ వింటూ ఫ్రీ టైంని జ్ఞానవంతం చేసుకోండి. మళ్ళీ మనం south india పాలిటిక్స్లోకి వెళ్ళిపోదాం. ఇప్పటిదాకా BJP సౌత్ india మీద పట్టు సాధించకపోవడానికి, ఇప్పుడు మాత్రమే ఈ స్థాయిలో ట్రై చేయడానికి కారణాలు ఏంటి అసలు? ప్రధానంగా నాకు 4 కారణాలు కనిపించాయి. ఒకటో కారణం, సౌత్ ఇండియాలో ప్రాంతీయ పార్టీల ప్రభావం ఎక్కువ కాబట్టి బీజేపీకి స్పేస్ తక్కువ. రెండో కారణము, హిందూ ముస్లింల మధ్య సౌత్ ఇండియాలో ఐక్యత ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి బీజేపీకి ఎదిగే స్పేస్ తక్కువ ఉంది ఇక్కడ. 3, దక్షిణాదిలో అక్షరాస్యత తెచ్చిన చైతన్యం ఎక్కువ కాబట్టి గుడ్డిగా నమ్మేరు ఎవరు కూడా ప్రజలు. అలాగే నాలుగో కారణము, ఆర్థికంగా బలమైన రాష్ట్రాలు దక్షిణాది రాష్ట్రాలు కాబట్టి కేంద్రం మీద నార్త్తో పోల్చితే తక్కువగా, అది ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా సౌత్ ఇండియన్ స్టేట్స్ కొంచెం ఎక్కువగా ఫ్లరిష్ అవ్వడం వల్ల తక్కువగా డిపెండ్ అవుతాయి. వీటన్నిటిని అధిగమించి south india మీద పట్టు సాధించాలి అని అనుకోవడం వెనుక మరో 3 ప్రధాన కారణాలు ఉన్నాయి. అవి ఒకటి, సౌత్ ఇండియాలో మేమంతా సౌత్ ఇండియన్స్, south india వేరు నార్త్ ఇండియా కంటే అనే భావన ఎలా ఉందో అలాగే BJP అనేది సౌత్ ఇండియన్ పార్టీ కాదు, అది నార్త్ ఇండియన్ పార్టీ అనే భావన కూడా ఎక్కువ మందిలో ఉంది. ఇక రెండో కారణం, నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ తెచ్చే కష్టాల నుంచి తేలిగ్గా గట్టెక్కాలి అని అనుకోవడం. మూడో కారణము, భవిష్యత్తులో ఏ నిర్ణయం తీసుకున్నా కూడా వ్యతిరేకత రాకుండా తిరుగులేని మెజారిటీ సాధించాలి అంటే south india మీద ఖచ్చితంగా పట్టు సాధించాల్సిందే. పార్లమెంటులో 543 ఎంపీ స్థానాలుంటే కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ ఈ 5 రాష్ట్రాలతో కూడిన సౌత్ ఇండియాలో 129 ఎంపీ సీట్లుంటాయి. ఒక్క ఎంపీ సీటున్న పాండిచేరిని కూడా కలుపుకుంటే మొత్తము 130 ఎంపీ స్థానాలు. 543 మైనస్ 130 అంటే 413 నియోజకవర్గాలు. కేంద్రంలో అధికారంలోకి ఏ పార్టీ అయినా రావాలి అంటే 272 ఎంపీ సీట్లలో గెలిస్తే చాలు. అవన్నీ కూడా నార్త్లోనే గెలిచేసినా కూడా, అంటే సౌత్లో మొత్తం జీరో అయిపోయినా, సౌత్లో ఈ 5 రాష్ట్రాల్లో ఒక్క సీటు కూడా గెలవకపోయినా కూడా, నార్త్లో మాత్రమే గెలిచినా కూడా ఏ పార్టీ అయినా సరే దేశం మొత్తాన్ని కూడా పాలించే స్కోప్ అనేది మన దేశంలో ఈ నంబర్స్ని అర్థం చేసుకుంటే మనకు తెలుస్తుంది. అంటే సౌత్లో BJP ఒక్క స్థానం కూడా గెలవకపోయినా కేంద్రంలో అధికారంలోకి రావచ్చు. అయినా సరే south india మీద కాన్సన్ట్రేట్ చేయడానికి బలమైన కారణము, ఇప్పుడు ఉత్తర భారతదేశం మీద చాలా వేగంగా BJP పట్టు కోల్పోతోంది. దీని మీద కిరణ్ విస్సా గారు ప్రముఖ సామాజిక కార్యకర్త, వాయిస్ ఆఫ్ the people అనే ఛానల్లో ఒక మంచి వీడియో చేశారు.
వాస్తవాలు చూస్తే మనకి 2019 ఎన్నికలలో ఇప్పటికే ఉత్తరాది రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాల్లో మాక్సిమం సీట్లు రావాల్సినవి BJP కి వచ్చేసాయి. గత ఎన్నికలలో వాళ్ళకి మొత్తం 303 సీట్లు వచ్చాయి. కానీ దాంట్లో రాజస్థాన్ లో 25లో 25 వచ్చేసాయి, మధ్యప్రదేశ్ లో 29లో 28 సీట్లు BJP కి వచ్చాయి. అలాగే బీహార్ లో 40 సీట్లలో 33 సీట్లు BJP కానీ జేడీయూ కానీ వచ్చాయి. ఈ రకంగా హర్యానాలో 10లో 10 సీట్లు వాళ్ళకే వచ్చాయి. జార్ఖండ్ లో 14లో 11 సీట్లు వాళ్ళకే వచ్చాయి. అంటే అనేక రాష్ట్రాలలో వాళ్ళకి ఆల్రెడీ రావాల్సినంత మాక్సిమం వచ్చేసాయి, అంతకంటే తగ్గేదే కానీ పెరిగేది లేదు. గుజరాత్ రాష్ట్రం చూస్తే అమిత్ షా, మోదీ ఎక్కడి నుంచి అయితే వస్తారో అక్కడ కూడా ప్రస్తుత కేంద్ర మంత్రి అయిన పురుషోత్తం రూపాలా అనే ఆయన రాజ్పుత్లకు వ్యతిరేకంగా ఆయన కామెంట్స్ చేశారు కాబట్టి మొత్తం అక్కడ ఉన్న రాజ్పుత్ కమ్యూనిటీ అంతా కూడా ఆయనకి వ్యతిరేకత చూపిస్తారు. ఉత్తరప్రదేశ్ లో కూడా అక్కడి రాజ్పుత్లు ఈ పురుషోత్తం రూపాలా కామెంట్స్ కి వ్యతిరేకంగా సహరన్పూర్ లోను, మీరట్ లోను చాలా పెద్ద పెద్ద సభలు పెట్టి అన్ని రాష్ట్రాల రాజ్పుత్ నాయకులు అక్కడికి వచ్చి BJP ని ఓడిస్తామని చెప్పి వాళ్ళు శపథం చేస్తున్నారు. కాదు, బీహార్ లో కూడా ఇప్పుడు ఏదైతే జేడీయూ కాంగ్రెస్ కంబైన్ ఉందో వాళ్ళకే సీట్లు పెరిగే అవకాశం ఉంది. నవాదా బీహార్ అనే ఒక కాన్స్టిట్యుయెన్సీలో అక్కడ ప్రస్తుత జేడీయూ ప్రభుత్వంలో ఉన్న మంత్రి BJP క్యాండిడేట్ తరఫున క్యాంపెయిన్ చేయడానికి వెళ్తే ఆయన్ని గ్రామంలోకి రాకుండా ఆపేస్తున్నారు. హర్యానాలో సోనిపట్ కాన్స్టిట్యుయెన్సీలో అక్కడ రమేష్ పౌతిక్ అనే క్యాండిడేట్ ని ప్రచారం కూడా చేయడానికి వీలు లేకుండా వందలాది మంది ప్రజలు వచ్చి ఆయన్ని ఆపేయడం జరిగింది. అదే విధంగా రైతులు పూర్తిగా క్యాండిడేట్ ని ప్రచారం చేయకుండా అడ్డుపడి BJP ముర్దాబాద్, కిసాన్ హత్యారి ముర్దాబాద్ అంటే రైతు హంతకులైన పార్టీ ముర్దాబాద్ అని చెప్పి వాళ్ళని ఆపడం జరిగింది.
ఈ కారణాల వల్ల సౌత్ ఇండియాతో అక్కడ తగ్గే సీట్లని ఇక్కడితో భర్తీ చేయాలి అని చెప్పి అనుకుంటోంది. 2019లో BJP కి 303 ఎంపీ స్థానాలు వస్తే సౌత్ స్టేట్స్లో వచ్చిన సీట్ల సంఖ్య కేవలం 29. కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో ఒక్క సీటు కూడా రాలేదు. కర్ణాటకలో 25 వచ్చాయి. తెలంగాణలో 4 ఎంపీ సీట్లు గెలిచింది. మిగిలిన 100 సీట్లలో మెజారిటీ సీట్లు గెలవాలన్న లక్ష్యంతో ఒక్కో సౌత్ ఇండియన్ స్టేట్స్కి ఒక్కో వ్యూహాన్ని ఇప్పుడు అమలు చేస్తోంది. ఏప్రిల్ 19న ఆల్రెడీ తమిళనాడు ఎలక్షన్స్ పూర్తయిపోయాయి. 2019లో BJP కి ఒక్క సీటు కూడా తమిళనాడులో రాలేదు. ఈసారి ఎలాగైనా సరే ఓట్ల శాతాన్ని పెంచుకోవాలి, సీట్ల శాతాన్ని పెంచుకోవాలి తమిళనాడులో అనేది టార్గెట్ చేసి ఫోకస్డ్గా పనిచేసింది BJP. అలాగే ప్రధాని నరేంద్ర మోదీ. మాజీ ఐపీఎస్ అధికారి annamalai ని రాష్ట్ర అధ్యక్షుని చేసి దూకుడు పెంచింది. మన ప్రధాని తన సొంత నియోజకవర్గం వారణాసిలో కాశీ తమిళ సంఘం ఏర్పాటు చేశారు. 3 నెలల్లో మోదీ 7 సార్లు తమిళనాడుని విజిట్ చేశారు. కొత్త పార్లమెంటులోకి తమిళనాడు చరిత్రలో భాగమైన సెంగోల్ని అట్టహాసంగా తీసుకెళ్లారు, ప్రతిష్ఠించారు. దాని మీద పెద్ద చర్చ జరిగేలాగా చేశారు. కాంగ్రెస్ అవమానించిన సెంగోల్ని మేము గొప్పగా గౌరవించాము అని చెప్పి ఆ చర్యల ద్వారా ప్రచారం చేసుకోగలిగారు. అలాగే తమిళ భాషను ప్రత్యేకంగా పొగిడి హిందీ వృద్ధుడి విషయంలో ఆగ్రహంగా ఉండే తమిళుల్ని ఆకట్టుకోవడానికి ప్రధాని ప్రయత్నం చేశారు.
दुनिया की सबसे पुरानी भाषा तमिल भाषा है। इससे बड़ा गर्व क्या हो सकता है कि दुनिया की सबसे पुरानी तमिल भाषा भारत की भाषा है, हम भारतीयों की भाषा है।
అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవానికి ముందు తమిళనాడులో ఉండే చాలా ఆలయాల్లో మన ప్రధానమంత్రి ప్రత్యేక పూజలు చేశారు. అలాగే 2016 తర్వాత రైట్ వింగ్ ఐడియాలజీ ఉన్న యూట్యూబ్ ఛానళ్లు తమిళనాడులో పుట్టగొడుగుల్లాగా రావడం అనేది ఇంకో కీలకమైన పరిణామము. 26 రైట్ వింగ్ ఛానళ్లని the news minute analyse చేసి ఆ ఛానళ్ల కంటెంట్ని tamilnadu bjp వాట్సాప్ గ్రూపుల్లో తరచూ సర్క్యులేట్ చేసుకుంటున్నారు అని చెప్పి ఐడెంటిఫై చేసింది. ఇక ఎలక్షన్స్కి ముందు katchatheevu వివాదాన్ని ప్రధాన ఎన్నికల అస్త్రంగా కాంగ్రెస్ డిఎంకేల మీదకి మోదీ ప్రయోగించారు.
श्रीलंका और तमिलनाडु के बीच में समंदर में एक टापू है, एक द्वीप है, katchatheevu. अलग अलग नाम भी लोग बोलते हैं। देश आजाद हुआ तब हमारे पास था मां भारती का एक अंग। आजाद भारत में ये कांग्रेस के लोगों ने, इंडिया अलायंस के साथियों ने मां भारती का एक अंग काट दिया और भारत से अलग कर दिया।
katchatheevu అనేది ఇండియా శ్రీలంక మధ్య ఉన్న ఒక చిన్న దీవి. దీన్ని ఇందిరాగాంధీ ప్రభుత్వం 1974లో శ్రీలంకకు రాజ్యాంగ విరుద్ధంగా ఎవరికీ ప్రజలకు చెప్పకుండా అప్పగించడం వల్ల ఇప్పటికీ మన మత్స్యకారులు శ్రీలంక చేతిలో బలవుతున్నారు, బందీలవుతున్నారు అని చెప్పి బయటకు వచ్చింది. పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. సో ఇది ఎప్పటి నుంచో తమిళనాడులో ఎన్నికల అంశంగా వస్తూ ఉన్న ఇష్యూ katchatheevu అనేది. గతంలో నుంచి డిఎంకే మీద ఈ విషయంలో విమర్శలున్నాయి, కాంగ్రెస్ మీద కూడా విమర్శలున్నాయి తమిళనాడులో. ఇప్పుడు అది జాతీయ అంశంలాగా మారింది. కచ్చతీవును తిరిగి ఇండియాలో కలపాలి అంటే బీజేపీకి ఓటేయాలి అని చెప్పి tamilnadu bjp విస్తృతంగా ప్రచారం చేసింది. అది బీజేపీకి ఎక్కువగా కలిసొచ్చిన అంశము ఈ katchatheevu అంశం అని చెప్పాలి. అలాగే పోలింగ్కి కొద్ది రోజుల ముందు తమిళనాడుకి చెందిన రీజనల్ ఛానల్కి, తంతి అనే ఛానల్కి పంచకట్టుతో వచ్చి ప్రధాని ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. సో ఆ ఇంటర్వ్యూలో ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు అనేది పక్కన పెడితే, ఎందుకంటే చాలా సున్నితమైన ప్రశ్నలే అడిగారు, చాలా కఠినమైన ప్రశ్నలు ఏమీ అడగలేదు. బట్ ఒక రీజనల్ ఛానల్కి ఎంచుకొని, అది కూడా తమిళనాడు ఛానల్ని ఎంచుకొని ఇంటర్వ్యూ ఇవ్వడం అనేది ఎన్నికల వ్యూహంలో భాగము. సో దాన్ని నేనేం తప్పు పట్టట్లేదు, బట్ అదొక వ్యూహం అని చెప్తున్నాను అంతే. ఇక కేరళ విషయానికి వస్తే కేరళలో 20 ఎంపీ స్థానాలు ఉన్నాయి. 2019లో BJP ఒక్క ఎంపీ స్థానంలో కూడా కేరళలో గెలవలేదు. BJP గత కొన్నేళ్లుగా కేరళలో పాగా వేయాలి అని చెప్పి తీవ్రంగా ప్రయత్నిస్తున్నా కూడా కుదరట్లేదు. వాస్తవానికి కేరళలో rss శాఖలు చాలా ఎక్కువ. హిందుత్వ ప్రాబల్య రాష్ట్రాలైన యూపీ, మధ్యప్రదేశ్ కంటే కూడా ఎక్కువగా 5142 శాఖలు కేరళలో ఉన్నాయి అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. అయినా సరే BJP ఈ రాష్ట్రంలో ఎదగలేకపోతుంది. అందుకు కారణాలు కేరళలో ముస్లింలు, క్రిస్టియన్ల జనాభా 46% దాకా ఉంటుంది. మైనార్టీలు ఎక్కువగా ఉండడం అనేది BJP కి ఇక్కడ మైనస్గా మారింది. మిగిలిన 54% మంది హిందువుల్లో కూడా సగం మందికి పైగా లెఫ్ట్ పార్టీల మద్దతుదారులుగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో విద్యావంతులు ఎక్కువగా ఉన్నారు, వాళ్ళలో రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి BJP కైండ్ ఆఫ్ పాలిటిక్స్కి ఇక్కడ మద్దతు లభించట్లేదు అనేది నేను చెప్తున్న విషయం కాదు. గతంలో BJP కేరళ నాయకుడు ఓ రాజగోపాల్ ఇదే మాట చెప్పారు. 90% అక్షరాస్యులు ఉండడం వల్లే వాళ్ళలో ప్రశ్నించే తత్వము, ఆలోచన శక్తి ఎక్కువగా ఉన్నాయి. అందుకే మా BJP కి చదువుకున్న వాళ్ళు ఓట్లు వేయడం లేదు కేరళలో అని చెప్పి ఆయన చెప్పారు. BJP కార్యకర్తల హత్యలు కూడా కేరళలో చాలా ఎక్కువ. చాలా మంది కార్యకర్తలు ఇక్కడ హత్యకు గురయ్యారు.
A horrific murder of a BJP member has emerged in Kerala's Kottayam district. Police has recovered a body.
A BJP RSS activist's brutal murder.
A horrific murder of a BJP member has emerged in Kerala's Kottayam district. Now here's what happened.
ఈ తరం యువకుల్ని ఆకట్టుకోవడానికి BJP కేరళలో తీవ్రంగా ప్రయత్నం చేస్తోంది. ఇప్పుడు కేరళ మాజీ సీఎం, ఎథీయిస్టు, మాజీ రక్షణ శాఖ మంత్రి, Congress senior leader AK Antony కొడుకు anil antony BJP లో చేరడము కేరళలోనే కాదు మొత్తం దేశవ్యాప్తంగా అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన ఒక రాజకీయ పరిణామం. పత్తనంపట్టి నియోజకవర్గం నుంచి ఆయన BJP ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. దీంతో కేరళలో ఇది ఆసక్తికరమైన పరిణామం, ఆయన గెలుస్తారా లేదా అనేది. అలాగే ak antony స్వయంగా నా కొడుకుని ఓడించండి, నా కొడుక్కి బుద్ధి చెప్పండి అని చెప్పి స్వయంగా పిలుపునిచ్చారు. అక్కడ ఆంటో ఆంటోనీ అనే కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాల్సిందిగా ak antony ప్రజలకు పిలుపునిచ్చారు. కమిటెడ్ కాంగ్రెస్ లీడర్ అయిన ak antony కొడుకు గెలుపోటములు అనేవి కేరళలో BJP భవిష్యత్తుకి కీలకంగా మారాయి అని చెప్పొచ్చు. ఇక కర్ణాటక విషయానికి వస్తే కర్ణాటకని BJP gateway of South India అని చెప్పి అనుకుంటుంది. ఈ రాష్ట్రంలో చాలా కాలంగా పార్టీకి మంచి పట్టుంది. 2019 ఎలక్షన్స్ లో మొత్తము 28 లోక్సభ స్థానాలకు గాను 25 సీట్లను BJP గెలిచింది. మొత్తం క్లీన్ స్వీప్ అని చెప్పొచ్చు. అయితే 2023 అసెంబ్లీ ఎలక్షన్స్ లో కర్ణాటకను కాంగ్రెస్ గెలుచుకోవడం వల్ల BJP కి కర్ణాటక ఇప్పుడు ఒక సవాల్గా మారింది, మళ్ళీ అన్ని స్థానాలు గెలవడము అనేది. అందుకే దేవేగౌడకు చెందిన జేడీఎస్ పార్టీతో పొత్తు పెట్టుకుంది. అసెంబ్లీ ఎలక్షన్స్ లో BJP ని గట్టిగా దెబ్బకొట్టిన గాలి జనార్దన్ రెడ్డి పార్టీ కళ్యాణ రాజపక్స పార్టీని తనలో విలీనం చేసుకుంది BJP. 12 మంది సిట్టింగ్ ఎంపీలను మార్చేసింది. బెంగళూరులో వాటర్ క్రైసిస్ కానీ, కర్ణాటకలో కరెంటు సమస్యలు కానీ, ఇంకా సుమారు ఏడాది కాలంలో ప్రభుత్వ వైఫల్యాలని కానీ వాడుకుంటూ మళ్ళీ 25 స్థానాల్లోనూ గెలవాలి అని చెప్పి గురిపెట్టింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే గత ఎన్నికల్లో 17 ఎంపీ స్థానాలకు గాను BJP 4 ఎంపీ స్థానాలు గెలుచుకుంది. ఈ మధ్య అసెంబ్లీ ఎలక్షన్స్ లో పోటీ చేసిన ఈటల రాజేందర్, బండి సంజయ్, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు లాంటి పెద్ద పెద్ద లీడర్లు ఓడిపోయారు. అసెంబ్లీ సీట్లు గతంలో కంటే డబుల్ అయ్యాయి. కానీ ఈ లీడర్లు ఓడిపోవడం అనేది బీజేపీకి జరిగిన నష్టం. అందుకే తెలంగాణలో ఎక్కువ ఎంపీ సీట్లు గెలవాలి అని చెప్పి చాలా సీరియస్గా తీసుకుంది బీజేపీ. అదే లక్ష్యంతో బీఆర్ఎస్ వ్యతిరేక ఓట్లన్నీ బీజేపీకే పడేలాగా వ్యూహాత్మకంగా కదులుతోంది. మోదీ హైదరాబాద్లో పర్యటించిన రోజు ఎలక్షన్ షెడ్యూల్కి ఒక్కరోజు ముందు ఢిల్లీ లిక్కర్ కేసులో కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కవితను ఈడీ అరెస్ట్ చేసింది. లోక్సభ ఎన్నికల్లో మెయిన్గా పోటీ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అనేలాగా తెలంగాణలో మారింది. ఇక పాత బస్తీలో ఓవైసీ మీద మాధవీలత అనే మహిళను కొత్త ముఖాన్ని నిలబెట్టడం చూస్తుంటే, అలాగే ఆమెకిచ్చిన ప్రాధాన్యతను చూస్తుంటే మిగతా ప్రాంతాల్లో కూడా హిందూ ఓట్లని పోలరైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తోంది అని చెప్పి కూడా ఇక్కడ చెప్పొచ్చు. కొన్నాళ్ళుగా south india మీద కేంద్రం వివక్ష చూపిస్తోంది అనే భావన సౌత్ స్టేట్స్లో ఇప్పుడు బాగా పెరుగుతోంది. కొద్ది నెలల క్రితం చూసాము, South India versus North India అనే వివాదము ఢిల్లీని కుదిపేసింది, పార్లమెంట్ని కుదిపేసింది. కర్ణాటక, తమిళనాడు, కేరళ ఈ మూడు రాష్ట్రాలు కేంద్రం వివక్ష చూపిస్తోంది నిధుల కేటాయింపు విషయంలో అని చెప్పి కేంద్రం తీరుకు నిరసనగా ఢిల్లీలో భారీ ఆందోళన చేశాయి. అలాగే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల టైంలో కర్ణాటక కాంగ్రెస్ ఎంపీ డీకే శివకుమార్ తమ్ముడు డీకే సురేష్ నిధుల కేటాయింపు విషయంలో కేంద్రం ఇలాగే వివక్షను కొనసాగిస్తే మేము సపరేట్ south india దేశాన్ని డిమాండ్ చేయాల్సి వస్తుంది అని చెప్పి అన్నారు. అది పెద్ద వివాదమైంది.
ಕೂಡ ಅನ್ಯಾಯ ಆಗ್ತಾ ಇದೆ. ನಾವು ಅದನ್ನ ಮುಂದಿನ ದಿನಗಳಲ್ಲಿ ಖಂಡಿಸ್ಲಿಲ್ಲ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ಪ್ರತ್ಯೇಕ ರಾಷ್ಟ್ರಕ್ಕೂ ಕೂಡ ನಾವು ಬೇಡಿಕೆಯನ್ನ ಇಡಬೇಕಾದಂತ ಅನಿವಾರ್ಯ ಪರಿಸ್ಥಿತಿಯನ್ನ ಹಿಂದಿ ಪ್ರದೇಶದವರು ನಮ್ಮ ಮೇಲೆ ಹೇರ್ತಾ ಇದ್ದಾರೆ ಅಂತ ಹೇಳಿ ನಾನು ಭಾವಿಸ್ತೀನಿ.
ఆ అంశాలు కాంగ్రెస్లో అయినా సరే బీజేపీలో అయినా సరే ప్రకంపనలు పుట్టించేవి. south india మీద జాతీయ పార్టీలు పట్టు బిగించకపోతే వేర్పాటువాదానికి దారితీయచ్చు అనే భయము కాంగ్రెస్లోనూ ఉంటుంది, బీజేపీలోనూ ఉంటుంది. బట్ కాంగ్రెస్ ఇప్పటికే రెండు సౌత్ ఇండియన్ స్టేట్స్లో బలంగా ఉంది కాబట్టి బీజేపీలో ఆ భయం సహజంగానే చాలా ఎక్కువగా ఉంటుంది. అదే సౌత్లో బీజేపీ బలంగా ఉంటే ఇలాంటి నిరసనలు, వేర్పాటువాద ఆలోచనలు, వేర్పాటువాద వ్యాఖ్యలకు తావు ఉండదు. ఈసారి ఎన్నికల తర్వాత జనాభా లెక్కలు ఖచ్చితంగా తీస్తారు. వాటి ప్రకారము నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ లేదా పునర్విభజన అనేది జరగాలి. అప్పుడు తక్కువ జనాభా ఉన్న, జనాభాను కంట్రోల్ చేసిన దక్షిణాది రాష్ట్రాలకు ఇప్పుడున్న 130 పార్లమెంటు స్థానాలు కూడా తగ్గిపోతాయి. పార్లమెంట్లో రిప్రజెంటేషన్ అనేది తగ్గిపోతుంది. జనాభా ఎక్కువగా పెరిగిన ఉత్తరాది రాష్ట్రాలకు 413 స్థానాలు ఇంకా ఎక్కువ అవుతాయి. అప్పుడు పార్లమెంట్లో సౌత్ ఇండియన్ స్టేట్స్ వాయిస్ తగ్గిపోయి ఆటోమేటిక్గా పాలనా నిర్ణయాల్లో కానీ నిధుల కేటాయింపుల్లో కానీ ప్రాధాన్యత తగ్గిపోయే ప్రమాదం ఉంది అని చాలామంది సౌత్ ఇండియన్ లీడర్సు ఇప్పటికే భయాన్ని వ్యక్తం చేశారు. డీలిమిటేషన్ అనేది సౌత్ పాలిట శాపంగా మారుతుంది అని చెప్పి అది చాలా పెద్ద సమస్య. ఆ ఇష్యూ మొత్తాన్ని నేను ఇక్కడ డిస్కస్ చేయట్లేదు, దాని మీద సపరేట్ వీడియో తర్వాత చేస్తాను. మొదట్లో మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగాను కదా, ఒక రాష్ట్రంలో 25కి 25 ఎంపీ స్థానాలు మోదీ, అమిత్ షా జేబులోనే ఉన్నాయి అని చెప్పి, ఆ రాష్ట్రం ఏది అని అడిగాను కదా. సో చాలామందికి స్ట్రైక్ అయ్యే ఉంటుంది నా అంచనా ప్రకారం, అది ఆంధ్రప్రదేశ్.
ఎస్, ఏపీలో అలాగే ఉంది పరిస్థితి. 2019లో ఏపీలో 25 స్థానాల్లో BJP ఒక్క స్థానం కూడా గెలవలేదు. ఈసారి కూడా ఒక్క స్థానం కూడా గెలవక్కర్లేదు. బట్ ఇప్పుడున్న 25 సీట్లు కూడా బీజేపీవే. ఏ పార్టీ గెలిచినా కూడా బీజేపీవే. ఎందుకంటే ఇటు టీడీపీ కూటమిలో డైరెక్ట్గానే BJP ఉంది, వైఎస్ఆర్సీపీ మొదటి నుంచి బీజేపీతో పైకి కనిపించని స్నేహాన్ని కొనసాగిస్తోంది. ఆ స్నేహం అనేది ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఒకవైపు BJP కూటమిలో భాగంగా ఉన్నా కూడా ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ, స్వయంగా సీఎం జగన్మోహన్ రెడ్డి కానీ బీజేపీని లేదా నరేంద్ర మోదీని డైరెక్ట్గా ఎక్కడ విమర్శలు చేయట్లేదు. మహా అయితే ఏదైనా ఒకటో అరో అంటే కూడా ఏపీలో BJP రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న పురంధేశ్వరిని అంటున్నారే కానీ వైసీపీ వాళ్ళు ఎక్కడా కూడా కేంద్రం జోలికి, మోదీ అమిత్ షాల జోలికి ఎక్కడా కూడా వెళ్తున్నట్టు కనిపించట్లేదు. అలాగే మోదీ గవర్నమెంట్ తీసుకొని వచ్చిన అన్ని చట్టాలను, తీసుకున్న అన్ని నిర్ణయాలను, రైతు చట్టాలతో సహా అన్నిటికీ వైఎస్ఆర్సీపీ మద్దతు ఇచ్చింది. ఇప్పుడు కూడా ఏపీలో ఉండే ప్రధాన పార్టీలు ఏవి కూడా కేంద్రం పరిష్కరించకుండా వదిలేసిన రాష్ట్ర సమస్యలైన పోలవరం ఇష్యూ, ప్రత్యేక హోదా ఇష్యూ, అలాగే వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ ఇష్యూ, దీంట్లో ఏ ఒక్క సమస్య మీద కూడా బీజేపీని నిలదీయట్లేదు. అందుకే మోదీ అమిత్ షాల సొంత రాష్ట్రమైన గుజరాత్లో ఏమైనా 1-2 సీట్ల విషయంలో తేడాలు ఉండొచ్చు, డౌట్ ఉండొచ్చేమో కానీ వేరే పార్టీ గెలుచుకుంటుంది, అవి పోతాయి BJP ఖాతాలో నుంచి అని. ఏపీలో మాత్రము అలాంటి డౌట్ కూడా లేదు. BJP ఏ డౌటు అక్కర్లేదు, నిశ్చింతగా ఉండొచ్చు. మొత్తం 25 ఎంపీ స్థానాలు కూడా BJP జోబులో ఉన్నట్టే అని చెప్పి ఈజీగా ఎవరైనా సరే చెప్పేస్తారు ఏపీకి సంబంధించిన వాళ్ళు, అది నేనే చెప్పక్కర్లేదు. So Congress party Kadapa MP స్థానంలో ఏమైనా గట్టిగా పోటీ ఇస్తే, ఎందుకంటే అక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పోటీ జరుగుతోంది కాబట్టి ఆ సీట్ ఏమైనా ఒకవేళ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటే తప్పితే ఆల్మోస్ట్ 24-25 ఎంపీ సీట్లు BJP ఖాతాలో ఉన్నట్టే. మొత్తం సౌత్ ఇండియాను చూసినట్లయితే ఏపీలో ఉన్నంత బలహీనంగా రాజకీయ పార్టీలు కేంద్రం విషయంలో, కేంద్రం నుంచి హక్కుల్ని ప్రజలకు న్యాయంగా దక్కాల్సిన హక్కుల్ని సాధించుకోవాల్సిన విషయంలో మిగతా రాష్ట్రాలు, మిగతా సౌత్ ఇండియన్ రాష్ట్రాల్లో ఉండే పార్టీలు లేవు అని చెప్పాలి. ఎందుకంటే కేరళ కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ చాలా గట్టిగా ఇప్పటికే ఫైట్ చేయడాన్ని మనం చూసాము. గట్టిగా మా హక్కులు మాకు దక్కాల్సిందే అని చెప్పి వాళ్ళు పోరాడుతున్నారు. బట్ ఏపీలో పరిస్థితి అట్లా లేదు. తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి తీరు మీద రకరకాల విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే జాతీయ స్థాయిలో ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనే దాన్ని బట్టి ఇక్కడ తెలంగాణలో పొలిటికల్ ఈక్వేషన్స్ ఏమైనా మారుతాయా అనేది చూడాలి. ప్రస్తుతానికైతే ఎలాంటి జడ్జిమెంటు తెలంగాణ విషయంలో చేయలేము. ఎవరైనా సరే నాలాగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వీడియోలు చేయడం మొదలు పెట్టచ్చు. బట్ ఎక్కువ మంది ఫెయిల్ అయ్యేది ఒకే దగ్గర, ఒక విషయాన్ని ఎలా చెప్పాలి, ఎలా చెప్తే ఎఫెక్టివ్గా ప్రజెంట్ చేయగలుగుతాము అని చెప్పి. సో ఇది చాలామందికి సమస్యగా ఉంటుంది కాబట్టి నేను how to become a credible story teller అని చెప్పి ఒక కోర్స్ని గతంలోనే రికార్డ్ చేశాను. ఆ కోర్స్ లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇస్తాను. ఆసక్తి ఉన్న వాళ్ళు ఆ కోర్స్ అమౌంట్ని పే చేసి, అది పే కోర్సు, అది పే చేసి చూడాల్సిన కోర్సు. 1 by 1 వీడియోలన్నీ ఓపెన్ అవుతాయి.
సో జాయిన్ అవ్వచ్చు ఆసక్తిగా ఉన్న వాళ్ళు, how to become a credible story teller అనే నా కోర్సులో. ఇది ఇవాళ వీడియో. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేస్తే కనుక ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, యూట్యూబ్ అల్గారిథం అలా పనిచేస్తుంది. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయాలి అంటే జాయిన్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్లో సభ్యులుగా చేరండి. మీరిచ్చే ఆ సపోర్టు ఛానల్లో మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావడానికి నాకు హెల్ప్ అవుతుంది. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.